మారణాయుధాలతో దోపిడీకి యత్నించిన ఇద్దరు నిందితులకు ఎదురు తిరిగిన తల్లి కూతురు ధైర్యాన్ని నార్త్ జోన్ డీసీపీ రోహిణి ప్రియదర్శిని అభినందించారు. వారికి శాల్వా కప్పి కరచాలనం చేసి శభాష్ అన్నారు. ఇందుకు సంబంధించిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. హైదరాబాద్ బేగంపేట పైగా కాలనీలో ఈ నెల ఇరవై ఒకటిన మధ్యాహ్నం ఇద్దరు దుండగులు బలవంతంగా ఇంట్లోకి చొరబడి నాటు తుపాకీ, కత్తితో బెదిరించి దోపిడీకి పాల్పడడానికి ప్రయత్నించగా ఇంట్లోని తల్లి కూతురు బెదిరిపోకుండా ధైర్యంగా అడ్డుకున్నారు. ఒకరు హెల్మెట్ ధరించగా మరొకరు మాస్క్ ధరించి ఇంట్లోకి దూసుకొచ్చిన వారికి ఎదురు తిరిగారు. అతని చేతిలోని తుపాకీ గుంజుకుని కలియబడ్డారు. వెంటనే ఒకడు పారిపోగా మరొకడిని లోపల బంధించి తలుపులేశారు. తలుపులు తీయగానే అతను కూడా పారిపోయే ప్రయత్నం చేయగా అప్పటికే స్థానికులు అక్కడికి చేరుకొని పారిపోతున్న నిందితుడిని పట్టుకుని పోలీసులకు అప్పగించారు. మరో నిందితుడిని కాజీపేటలో పట్టుకున్నారు. పైగా కాలనీలో నివసించే నవరతన్ జైన్, అమిత్ మహాత్ల ఇంట్లో గతంలో క్లీనింగ్ పనులు చేసిన ప్రేమ్చంద్ అతని స్నేహితుడు సుశీల్ కుమార్తో కలిసి ఈ అఘాయిత్యానికి పాల్పడ్డారు.